హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈరోజు టాపిక్ వచ్చేసి లివర్ టానిక్ని పొట్టేల పిల్లలకి ఎలా ఇవ్వాలో తెలుసుకుందాము. లివర్ టానిక్ వీక్లీ వన్స్ అయితే మేము ఇస్తాము, మార్నింగ్ 8కే ఇస్తాము. లివర్ టానిక్ వల్ల ఉపయోగాలు ఏంటి, లివర్ టానిక్ ఎందుకు ఇవ్వాలి, ఎంత ఎంఎల్ ఇవ్వాలి, ఎంత వెయిట్కి ఎంత ఎంఎల్ ఇవ్వాలి, ఏ టానిక్ ఇస్తున్నామో చూసేద్దాం. మేమైతే బ్రోటాను 5 లీటర్స్ can అయితే తెచ్చుకున్నాము. ఈ టానిక్ ఇవ్వడం కోసం అయితే మేము ఒక గ్లాస్ అండ్ సిరింజ్ని దీనికోసం అయితే సపరేట్గా పెట్టుకున్నాము. మాకైతే పిల్లల లైవ్ వెయిట్ని బట్టి 20 kgs ఉంటే 10 ml అయితే తీసుకుంటాము. అలాగే ఒకవేళ 20 kgs కంటే తక్కువ ఉంటే 8 ml అయితే ఇస్తాము. ఇక్కడైతే బ్రోటాన్ టానిక్ ప్రైస్ వచ్చేసి 2250 ఉంది. మాకైతే 1800 రూపీస్కి అయితే ఇచ్చారు. ఇలా సిరంజిన్లో 10 ml తీసుకొని ఇలా ఒక సైడ్కి మాత్రమే ఇవ్వాలి టానిక్ అనేది. ఇప్పుడైతే టానిక్ ఇచ్చిన పిల్లల్ని అయితే ఇలా పార్టీషన్ నుండి బయట అయితే పంపించాలి, ఎందుకంటే మన గుర్తు తెలుసుకోవడానికి. ఇలా ఒక్కొక్క పిల్లలకే ఇచ్చి పిల్లల్ని ఇచ్చిన వాటిని అయితే ఆ పార్టీషన్ నుండి బయట పంపిస్తాము. ఇప్పుడైతే పిల్లలైతే ఈ టానిక్ ఇచ్చేందుకు చాలా భయపడుతున్నాయి, అంతా ఒకచోట చేరుకునేస్తున్నాయి భయానికి. ఇలా ఒక్కొక్క పిల్లకే టానిక్ అయితే ఒక్కొక్క పార్టీషన్లో పిల్లకి ఇచ్చి మిగతా అదే ప్రాసెస్లో మిగిలిన పార్టీషన్లో పిల్లలకు కూడా ఇవ్వాలి. ఈ లివర్ టానిక్ని అయితే వీక్లీ వన్స్ అయితే ఇస్తాము. అసలు లివర్ టానిక్ ఎందుకు ఇవ్వాలి, వాటి ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాము. లివర్ టానిక్ కాలేయం పనితీరును పెంచుతుంది, కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ టానిక్ మనం ఇచ్చే మేత నుండి పోషక పదార్థాలను గ్రహించడానికి సహాయపడుతుంది. మనం లివర్ టానిక్ ఇవ్వడం వల్ల కాలేయం అనేది రక్తాన్ని శుద్ధి చేసి శరీరం నుండి విష పదార్థాలని తొలగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మనం ఇచ్చే డైలీ మేత అయినటువంటి మొక్కజొన్నలు, బొడ్డుశనగల పొట్టు, పెల్లెట్స్ అవి ఇస్తాం కదండి, అలాగే పచ్చిగడ్డి, ఇవి తిన్నప్పుడు పొట్టేలుకు బాగా జీర్ణం అవడం కోసం వీక్లీ వన్స్ అయితే ఈ లివర్ టానిక్ అనేది ఇవ్వాలి. ఈ లివర్ టానిక్ ఇవ్వడం వల్ల పిల్లలకు బాగా జీర్ణమయ్యి అవి తిన్న మేత అయితే బాగా వెయిట్ గెయిన్ రావడానికి కూడా సహాయపడుతుంది. ఈ లివర్ టానిక్ అనేది లివర్ని అంటే కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. ఇప్పుడు లివర్ సంబంధించిన కాలేయానికి సంబంధించిన జబ్బులు ఏమన్నా వాటికి రాకుండా ఉండాలంటే కూడా ఈ లివర్ టానిక్ని వాడచ్చు.
ఇప్పుడు ఒక్కొక్క పిల్లకి అయితే లివర్ టానిక్ అనేది ఇస్తున్నాము. అసలు ఇవైతే లివర్ టానిక్ ఇచ్చేటప్పుడు చాలా భయపడతాయండి మందు వేసుకోవడానికి. కొన్ని పిల్లలు అయితే బాగా వేయించుకుంటాయి, కొన్ని అయితే అసలు బాగా సతాయిస్తాయి. ఇలా ఒకవేళ మనం తీసుకున్న అప్పుడే తీసుకున్నాం కదండి గ్లాస్ నిండికి, అది అయిపోయిన తర్వాత అయితే ఇంకొంచెం కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా టానిక్ని అయితే డైరెక్ట్గా నేరుగా ఇవ్వకూడదు, ఒక సైడ్ నుంచి మాత్రమే పిల్లలకి టానిక్ అనేది ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల వాటికి జీర్ణక్రియ అనేది బాగా జరుగుతుంది. ఇప్పుడు ఇంకొక పార్టీషన్లో పిల్లలకైతే ఇస్తున్నాము. ఇదే ప్రాసెస్లో అయితే అన్ని పిల్లలకి ఇవ్వాలి. ఇక్కడ చూపిస్తున్న ఈ నల్ల పిల్ల పేరు నేనైతే జిగేల్ రాజు అని పెట్టుకున్నాను. ఇదైతే బాగా సతాయిస్తుందండి, అస్సలు చెయ్యికి దొరకదు మందు వేసుకోవడానికి. అలాగే ఈ పిల్లనే ఫాలో అవుతాయి అన్ని పిల్లలు. దీని పేరైతే జిగేల్ రాజా. మా జిగేల్ రాజా అస్సలు చెప్పిన మాట వినడండి, చాలా సతాయిస్తాడు. ఎట్లా వేయించుకునేసినాడు, అసలు చాలా పరిగెత్తాయి మందు వేసుకోవడానికి, అస్సలు చేయి దొరకవండి. మా హస్బెండ్ అయితే చాలా కష్టపడతాడు వీటికి మందులు వేయాలంటే. ఇలా ఈ లివర్ టానిక్ని అయితే వీక్లీ వన్స్ అయితే మేము ఇస్తాము. ఇలా లివర్ టానిక్ ఇచ్చిన తర్వాత మేమైతే పచ్చగడ్డిని అయితే ఇస్తాము. ఎందుకంటే మేము మార్నింగ్ 8కి లివర్ టానిక్ ఇస్తాము, మాకు లివర్ టానిక్ ఇచ్చేసరికి 9 అయిపోతుంది. ఇలా సరే మందు అయితే అయిన తర్వాత అయితే ఆ గ్లాస్ అండ్ సిరింజ్ని అయితే కడుక్కుంటాము, బాగా వాష్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇలా టానిక్ ఇచ్చిన తర్వాత అయితే పచ్చగడ్డిని వేసేస్తున్నాము. ఎందుకంటే ఇప్పటికే మాకు టైం అయితే 9 అయిపోయింది కాబట్టి డైరెక్ట్గా బుడ్డ శనగలు అవేమి ఇవ్వడం లేదు, డైరెక్ట్గా పచ్చిగడ్డి అయితే ఇచ్చేస్తున్నాము. జిగేల్ రాజా అయితే బాగా తింటున్నాడు. అంతేనండి, వీక్లీ వన్స్ అయితే మేము ఇలా లివర్ టానిక్ అయితే ఇస్తాము. ఇదే ప్రాసెస్లో ఇచ్చిన తర్వాత అయితే ఇలా పచ్చిగడ్డి అయితే వేసేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.